ప్రజా ప్రభుత్వం చేనేత కార్మికులను, చేనేత వర్గాన్ని కాపాడుకోవడానికి ఏదైతే ముఖ్యమంత్రి గారు సంకల్పించి శ్రీ రేవంత్ రెడ్డి గారు చేనేత వర్గాన్ని కాపాడుకోవడానికి, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు జౌళి శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి, ఉత్తమ్ రెడ్డి గారు మంత్రివర్గ సహచరులు అందరూ కూడా ఈ చేనేత వర్గాన్ని కాపాడుకోవాలా, చేనేతలకు న్యాయం చేయాలని చెప్పి వారు ఈరోజు చేనేత భరోసా కానివ్వండి, చేనేత భద్రత కానివ్వండి, చేనేత నిధిని ఏదైతే కేటాయించినారో దానికి మేము అందరం కూడా రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్గ సహచరులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలా చేనేత వర్గానికి ఏదైతే ముప్పై ఎనిమిది మంది చేనేత కార్మికులు, అదేవిధంగా ముఖం మీద పనిచేసే పదిహేను వేల మందికి ఏదైతే ఎనిమిది పర్సెంట్ వాళ్ళు కట్టినట్టయితే పదహారు పర్సెంట్ గవర్నమెంట్ పెట్టి మొత్తం ఇరవై నాలుగు వందలు ప్లస్ పన్నెండు వందలు ముప్పై ఆరు వందల రూపాయలు వాళ్ళకు పెట్టి నూట పదిహేను వందల కో నూట పదిహేను కోట్లు ఏదైతే వాళ్ళ నిధి కేటాయించినారో దానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా చేనేత భద్రత అనే స్కీమ్ని తీసుకొని వచ్చినారు. ఇలా చేనేత కార్మికులు చేనేత పని చేస్తున్నప్పుడు ఎన్నో రోగాలకు గురవుతారు, ఎంతో ఇబ్బంది పడుతూ వాళ్ళు ఆత్మహత్యలు చేసుకొని వాళ్ళు ఏ విధంగానైతే చనిపోతున్నారో ఆ కుటుంబానికి భరోసా ఇవ్వడానికి భద్రత కార్యక్రమాన్ని తొమ్మిది కోట్ల రూపాయలు వాళ్ళని తీసుకొని వచ్చి ఆ వర్గాన్ని కాపాడే కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా భరోసా చేనేత కార్మికుడికి ఏదైతే మనం ఇలా రైతు భరోసా ఆ విధంగా ఇస్తున్నామో అట్లా పద పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల రూపాయలు రైతుకు, అదే చేనేత కార్మికుడికి, అదే లేబర్కి ఏమో ఆరు వేల రూపాయలు ఇచ్చి భరోసా కార్యక్రమం చేపడుతున్నారు. గత ప్రభుత్వం ఆరు నాలుగు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు బకాయి ఉంటే అవన్నీ కూడా తీర్చడమే కాకుండా ఈ సంవత్సర కాలంలో ఎనిమిది వందల అరవై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి పదమూడు వందల కోట్ల పైన చేనేత వర్గాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గ సహచరులు కూడా ఇవాళ అరవై ఏడు వేల మంది మహిళలకు రెండు చీరలు పంపిణీ చేసి చేనేత వర్గానికి ఏదైతే వర్క్ ఇవ్వాలని కార్యక్రమాన్ని చేపట్టిరో వీటన్నిటిని కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ప్రజా పాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేసినందుకు మేము మీ అందరు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు.